మొదటగా మన ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ మరియు తెలంగాణకు వచ్చేసి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావం వల్ల ఈ రోజు మరియు రేపు కూడా తెలంగాణకు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే గత ఈ రోజు మరియు రేపు నిన్న నుంచి కూడా వాతావరణం చాలా వెదర్ కూల్గా ఉండడం, అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలకు కూడా telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అంటే దాదాపుగా వచ్చేసి ఇరవై నాలుగు జిల్లాలకు తెలంగాణలో వచ్చేసి ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో మొత్తానికైతే చూసుకుంటే మటుకు నేడు మరియు రేపు telangana మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అయితే భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మెరుపులు పడే కూడా అవకాశం ఉంది కాబట్టి కూడా అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటికి వెళ్ళొద్దండి అనేది నా యొక్క అభిప్రాయం. సో మొత్తానికైతే బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.